Hi friends, welcome back to my channel. ఈ రోజు అయితే వీడియో చాలా చాలా క్రేజీగా ఉండబోతుంది ఈ రోజు, ఎందుకంటే మనం మినీ led projector అయితే unboxing అయితే చేస్తున్నాం. Don't miss it video. First మనం ఓపెన్ చేయగానే ఈ మాన్యువల్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్క దానికి వచ్చేది మాన్యువల్, ఏముండదు, మనం ఎలా పెట్టుకోవాలి ఏంటన్న మాన్యువల్ అయితే ఇచ్చేసారు. దీన్ని అయితే సైడ్ పెట్టేద్దాం. దీంట్లో అయితే మనకి ఇలా అయితే బాక్స్ ప్యాకింగ్ అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. ఇది projector, charger, remote and A V cable అయితే ఒకటి ఇచ్చారు. ఇవన్నీ మీకు చూపిస్తాను ఏమేమి వచ్చినాయో. ఫస్ట్ ఫస్ట్ మనకి ఒకటి రిమోట్ అయితే ప్రొవైడ్ చేశారు. దీంట్లో రిమోట్ రిమోట్ అయితే స్మార్ట్గా చాలా అంటే చాలా బాగుంది. దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత మనకి ఇన్పుట్ అవుట్పుట్కి ఏవి కేబుల్ అయితే ఇచ్చారు. సౌండ్కి ఏవి కేబుల్ అయితే దీన్ని కూడా పక్కన పెట్టేసేద్దాం. తర్వాత మనకి ఒక ఛార్జర్ అయితే ప్రొవైడ్ చేశారు, దీన్ని పక్కన పెట్టేసేద్దాం. తర్వాత మీరు చూ ఎదురు చూస్తున్న projector అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇదే ఆ projector. ఈ ప్రాజెక్ట్ ఇదే projector. దీనికైతే మనకి స్క్రీన్ సైజ్ పెంచుకుంటాకి ఇటు సైడ్ ఇచ్చారు. ఇటు సైడ్ అయితే మనకి హెచ్డిఎంఐ కేబుల్ అనేది ఒకటి ప్రొవైడ్ చేశారు. ప్లస్ పెన్ డ్రైవ్ పెట్టుకుంటాక ఒకటి ఇచ్చారు. డిసి ఇన్పుట్ ఒకటి ఇచ్చారు. ఇక్కడ డిసి ఇన్పుట్ ఒకటి ఇచ్చారు. మళ్ళా ఆన్ అండ్ ఆఫ్ బటన్ కూడా ఇక్కడే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ ప్రొవైడ్ చేశారు friends, on and off button కూడా. మళ్ళీ ఇటు సైడ్కి వస్తే ఇక్కడ వచ్చేపాటికి మైక్రో ఎస్డి కార్డ్ అయితే ప్రొవైడ్ చేశారు. మైక్రో ఎస్డి కార్డ్స్ ఇక్కడ ఫైవ్ what charger అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడైతే ఏవి కేబుల్ అయితే ఇచ్చారు. ఇక్కడేమో హెడ్సెట్ పెట్టుకుంటాకైతే మనకి ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది projector ఫుల్ ఫుల్ రివ్యూ ఇది. ఇదైతే స్క్రీన్ ఎలా ఉందో ఒకసారి టెస్ట్ చేద్దాం. కమా నేనైతే దీన్ని కనెక్ట్ చేశాను ఫ్రెండ్స్. నా దగ్గర అయితే ఇది నెట్ కేబుల్ అయితే లేదు, హెచ్డిఎంఐ కేబుల్ అయితే లేదు. నేను పెన్ డ్రైవ్ అయితే వీడియోస్ లోడ్ చేసేసి నేను పెన్ డ్రైవ్ అయితే సెట్ చేశాను ఫ్రెండ్స్. projector అయితే ఆన్ చేయగానే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ పైన అయితే మనకి మూవీస్, మ్యూజిక్, ఫొటోస్, టెక్స్ట్ అని ఉంటుంది. మనం రిమోట్లో కనుక చేంజ్ చేసుకుంటే అది కూడా చేంజ్ అవుతుంది, కింద వాల్ పేపర్స్ కూడా చేంజ్ అవుద్ది. ఫస్ట్ మీకైతే నేను ఒక వీడియో అయితే ప్లే చేసి అయితే చూపిస్తాను. ఇది యూట్యూబ్లో నాది ఫస్ట్ వీడియో. ఆ వీడియో ప్లే చేసి అయితే మీకైతే చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, స్క్రీన్ అయితే క్లారిటీ పర్వాలేదు, ఎక్కువ క్లారిటీ కాకుండా కొంచెం పర్లేదు. మనకి దాని పిక్సెల్స్ అయితే కొంచెం దగ్గర నుంచి చూస్తే అంతగా క్వాలిటీ అయితే ఏం లేదు. మీకు ఇది ఈ బడ్జెట్లో వర్తా కాదా అని చెప్పడం కోసమే ఈ రివ్యూ అయితే చేస్తున్నాను నేను. ఈ రివ్యూ చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే స్క్రీన్ సైజ్ కూడా కొంచెం తక్కువే ఉంటుంది. బిగ్ పెడితే మరి క్లారిటీ అయితే మిస్ అయిపోతుంది. ఇది ఇదైతే నా ఫస్ట్ వీడియో యూట్యూబ్లోది. నేను మామూలుగా పెన్ డ్రైవ్కి ఎక్కించుకొని చూపిస్తున్నాను మీకు. స్క్రీన్ కూడా కొంచెం పర్లేదు, సైజ్ పర్లేదు. మనం ఒక నలుగురు ఏమన్నా టెర్రస్ మీద కానీ ఎక్కడన్నా టెర్రస్ మీద వేసుకుంటు స్క్రీన్ చూడటానికి అయితే బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది.
దీంట్లో సెట్టింగ్స్ కూడా యాజ్ యూజ్గా మాన్యువల్గానే ఉన్నాయి ఫ్రెండ్స్. సెట్టింగ్స్ కూడా మనం సెట్టింగ్స్ అయితే చూసుకుంటే వాల్యూమ్ అయితే మనకి hundred వాల్యూమ్ అయితే ఇచ్చారు. ఇందాక మనం తక్కువ సౌండ్లో నిన్నాం మ్యూజిక్. ప్లస్ మనం ఇప్పుడు వచ్చేసరికి సెట్టింగ్స్ అయితే ఓపెన్ చేసుకుందాం. సెట్టింగ్స్ కూడా యాజ్ it ఈస్గా అంతా మాన్యువల్ మొత్తం నార్మల్గానే ఉంటుంది ఫ్రెండ్స్. మనం స్క్రీన్ సైజ్ పెంచుకోవటం, rotate, screen rotator, size, pixel పెంచుకోవటం ఇంతే ఉన్నాయి. టైమర్ ఇంతకన్నా ఈ జస్ట్ బేసిక్ సెట్టింగ్స్ ఫ్రెండ్స్. ఇదైతే నేను వాల్ సీలింగ్ అయితే వేసి చూపిస్తున్నాను మీకు. ఇదైతే వర్త బెస్ట్ అయితే అని నేనైతే చెప్పలేదు, జస్ట్ ఊరగా ఒక చెప్పాను కదా, ఒక ఫోర్ నెంబర్స్ టెర్రస్ మీద అయితే కలిసి చూడనీకైతే బాగుంటది, చాలా అంటే చాలా బాగుంటది. హాయ్ ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూసారు కదా.
ఫ్రెండ్స్.
ఈ ప్రైస్ లో ఇది వర్తా కాదన్నది మాత్రమే చెప్పడానికి వచ్చాను. ఈ సెట్టింగ్స్ కూడా పెద్దగా ఏం లేదు. మీకు ఇక్కడ ఆప్టికల్ జూమ్ ఇస్తాడు, జస్ట్ ఆప్టికల్ జూమ్. ఆ జూమ్ అంతగా చేసినా కూడా మీకు క్లారిటీ అన్నది మటుకు మిస్ అయిపోతుంది. మీరైతే తొందరపడి అయితే ఇది కొనొద్దు, కొనొద్దనే చెప్తాను నేను. ఎందుకంటే లేదు ఏదో ఒకటైనా పర్లేదు, నేను టెర్రస్ మీద ఏదన్నా చిన్నగా వీడియోస్ చూసుకుంటాకి కొంచెం ఫన్గా ఉంటాక అనుకుంటే ఓకే, వర్త్ తీసుకోవచ్చు. మీరైతే దీన్ని హెవీగా చేసుకొని ఓ మనం ఒక సినిమా థియేటర్ ఫీల్లో చూద్దామంటే ఇదైతే వర్త్ అయితే అస్సలు కాదు ఫ్రెండ్స్. మీరైతే దీన్ని అయితే కొనొద్దు. ఇదైతే ఆన్లైన్లో వచ్చేటప్పటికి fifteen hundred and fifty rupees ఉంటుంది. మనకైతే ఆఫ్లైన్లో కొంచెం తక్కువకే వచ్చింది, twelve ninety nine రూపీస్ మాత్రమే వచ్చింది. ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్ కూడా నాకు తెలిసి వేస్ట్ అనే చెప్తాను. మనీ ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ మనీ. ఓకే ఫ్రెండ్స్, ఇది రివ్యూ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.